అందరికీ నమస్కారం. ఈ సభ అధ్యక్షులైన దళవాల వెంకటనారాయణ, సిమెంటు పోలన్న, అదేవిధంగా ఉమ్మడి జిల్లా పుట్టపర్తి జిల్లా అధ్యక్షుడు మా మామ కృష్ణమూర్తి మామ గారికి, అదే పెద్దమారపు గారికి, మల్లెన్నకి, మిగతా మా సోదరులందరికీ నా నమస్కారం. అదే కింద ఉన్న మా అక్క చెల్లెమ్మలందరికీ నా నమస్కారాలు. అయ్యా, ఏ ప్రభుత్వం వచ్చినా ఒడ్డర్లకి న్యాయం చేసింది లేదు. కొండ కోరీలు గత స్వతంత్రం వచ్చి మనకి దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి ఏ రాజకీయ పార్టీ కానీ వడ్డీలకు గుర్తించి పాపాన పోలేదు. ఎందుకయ్యా అంటే ఎవరన్నా సస్తే గోరి కట్టేది మేమే. ఇంత మునుపు ఒక రైతు బాగుపడాలంటే బావి కూడా ఒడ్డర్లే, ఒక ఇండ్లు కట్టాలన్నా ఒడ్డరే, ఒక రోడ్డు వేయాలన్నా కంకర కొట్టేది మన ఒడ్డు వాళ్ళే. ఆ విధంగా కష్టపడే జీవులను గుర్తించకుండా పోతున్న ఈ ఇప్పుడు ఈ రాజకీయ పార్టీలు. ఇప్పటికైనా ఏ రాజకీయ పార్టీ అయినా, అది వైఎస్ఆర్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, గత ఇరవై సంవత్సరాల నుంచి మనము విద్య, బుద్ధి అన్ని విధాల ఆర్థికంగా బలపడినాం. పదహైదు సంవత్సరాల నుంచి అన్ని పార్టీలకి మనం టికెట్లు అడిగేదే సరిపోతుంది. కానీ ఏ పార్టీ కానీ మనకి సరిగ్గా గుర్తించి ఒక పార్టీ కానీ మనకి టికెట్ కేటాయించలేదు. మన చట్టసభల్లో మన బాధ చెప్పుకుందామంటే కొండ కోరీల్లో కానీ అదే సబ్సిడీలో కానీ మనకు హక్కు కలగజేయాలని మనము అనుకుందామని అడిగితే ఒక ఎనీ పార్టీ, తెలుగుదేశం పార్టీ మనటి వరకు పుట్టపర్తి ఇస్తానని మోసం చేసింది. అదే వైసీపీలో మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడే కానీ ఒక సీటు కానీ మనకి ఇవ్వలేదు. ఇప్పటికైనా మన ఒకటే సోదరులంతా ఇప్పుడు మన వాళ్ళంతా ఐదు ఆరు మంది నిలబడికి అనుకూలంగా ఉన్నారు. వాళ్ళంతా ఒక తాటి మీదకి వచ్చి ఒక నిర్ణయం తీసుకోవాలని సవాలుగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినంతవరకు నాకు కృతజ్ఞతలు.